అదే పేతురు రాసిన పత్రికలో రాయబడిన మాట చూడండి. ఆ యొక్క 6వ వచనంలోనే చివరి భాగంలో రాయబడిన మాట, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని అంట హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనల్ని హెచ్చించాలని ఆశపడే దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని గొప్ప చేయాలని ఆశించే దేవుడుగా ఉన్నాడు. మనం అదే దీన పరిస్థితుల్లో, దరిద్ర పరిస్థితుల్లో, లేమి పరిస్థితుల్లో, కష్టాల మధ్యలో, కన్నీటి పరిస్థితుల్లో, వ్యాధి బాధల్లో, సమస్యల్లో ఉండాలని దేవుడు ఆశించట్లేదు. ఆయన మనల్ని హెచ్చించాలని ఆశపడే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలా మందికి ఆశ ఉంటుంది ఏంటంటే హెచ్చించబడాలని, అదే స్థాయిలో ఉండాలని ఎవరు కూడా ఆశపడం కదండి. అదే స్థితిలో ఉండాలని ఎవరు కోరుకోము. ప్రతి మనిషి కూడా, ప్రతి మానవుడు కూడా ఆశించేది ఏంటంటే మనం హెచ్చించబడాలని ఆశపడుతుంటాం. హల్లెలూయా. మనం హెచ్చించబడాలని ఆశించడం మంచిదే, కానీ మనం హెచ్చించబడాలి అని అంటే దేవుడి రాత్రి మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై మనం బ్రతకాలి. హల్లెలూయా. మనల్ని మనం తగ్గించుకొని బ్రతికే వారంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి చేతి కింద? దేవుని చేతి కింద మనము దీన మనస్కులమై బ్రతకాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున ఆయన చేతి కింద ఉండడానికి ఈ రోజున ఎవరు కూడా ఇష్టపడట్లేదండి. ఎవరు కూడా ఆయన చేతి కింద బ్రతకడానికి ఇష్టపడట్లేదు. ప్రియ దేవుని పిల్లలారా, ఏ మనుషుడు నిన్ను హెచ్చించలేడు, నువ్వు తెలుసుకోవాలి. ఏ మనుషుడు కూడా నిన్ను హెచ్చించలేడు. ఏ వ్యక్తి కూడా నిన్ను హెచ్చించలేడు. ఏ అధికారి కూడా నిన్ను హెచ్చించలేడు. ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా నిన్ను హెచ్చించలేరు. దేవుడు మాత్రమే నిన్ను హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాత్రమే మనల్ని హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. ఆయన నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు. తగిన సమయంలో ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. తగిన సమయం నీకంటే ఒక సమయాన్ని నిర్ణయించాడు ఆయన. నీకోసం ఒక సమయం నిర్ణయించబడింది. అప్పటి వరకు నువ్వేం చేయాలి? వెయిట్ చేయాల్సిందే, అంతే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడ దాగుండాలి? ఆయన చేతి కింద దాగి ఉండాలి. నువ్వు ఏం చేయాలి? నిన్ను నువ్వు తగ్గించుకొని, ప్రభువా నీ కృప నాకు అనుగ్రహించు ప్రభువా, దేవా ఈ దీనుడిని జ్ఞాపకం చేసుకో ప్రభువా అని, అయ్యా ఖచ్చితంగా నువ్వు నన్ను హెచ్చిస్తావు, అయ్యా నువ్వు హెచ్చించే సమయం కోసం నేను వెయిట్ చేస్తున్నాను ప్రభు అని మనం ఏం చేయాలంటే దేవుని యొక్క చేతుల కింద అణిగి ఉండాలి. హల్లెలూయా. దీన మనస్కులమై ఉండాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాని దేవా నువ్వేంటయ్యా నన్ను చూడట్లేదు, ఏంటయ్యా నన్ను పట్టించుకోవట్లేదు, నాకంటే అందరూ ముందు వెళ్ళిపోతున్నారు, నాకంటే గొప్ప స్థాయిలోనికి అందరూ వెళ్ళిపోతున్నారు, నా వెనక వచ్చిన వారు, నా స్నేహితులుగా ఉన్నవారు, నా ఇరుగు పొరుగు వారుగా ఉన్నవారు, నా బంధువులుగా ఉన్నవారు అందరూ హెచ్చింపులోకి వెళ్ళిపోతున్నారయ్యా. కానీ ఎందుకయ్యా నా జీవితం ఇలా చేసావు, ఏంటయ్యా నా జీవితం ఇలా చేసావు, నువ్వు ఇలా చేయవులే గనిక నా జీవితం ఏదో నేను చేసుకుంటా, నా బ్రతికేదో నేను చూసుకుంటా అని మనం అహంకారులుగా ఆయన ఎదిరించి మనం వెళ్ళామనుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కొంతమంది అంతే కదా, ఆయన ఆ కృపను అనుగ్రహించే వరకు, ఆయన హెచ్చించే వరకు ఆగలేక కొన్ని వక్రమైన మార్గాలు ఎన్నుకొని, మరి నేను ఏదైనా సరే నేను పైకి రావాలి, ఏదైనా సరే ఏది చేసానే ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలి, మరి ఎంతకాలం ఇదే స్థితిలో ఉంటాం, ఎంతకాలం ఈ పరిస్థితుల్లో ఉంటామని కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రియదేవుని బిడ్డలారా, అక్రమమైన మార్గాలు, అక్రమమైన మార్గాలు ఎంచుకొని ఎంతోమంది మరి పైకి రావాలని ఆశిస్తూ వెళ్ళి ఈ రోజున జీవితాలను పాడు చేసుకునే వారు ఎంతోమంది ఉన్నారు. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు నా చేతి కింద దీన మనస్కురాలువై ఉంటే, దీన మనస్కుడవై ఉంటే తగిన సమయంలో నేను హెచ్చిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నిన్ను నీవు తగ్గించుకుంటే నిన్ను నేను హెచ్చిస్తానంటున్నాడు ప్రభు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది నాన్న, ఎవరైతే వారిని వారు తగ్గించుకుంటారో వారిని నేను హెచ్చిస్తానంటున్నాడు ప్రభు. హల్లెలూయా. అవునండి, మనల్ని మనం తగ్గించుకొని దేవుని యొక్క చేతి క్రింద దీన మనస్కులై మనం బ్రతకగలిగితే ఖచ్చితంగా ఒక రోజున దేవుడు నేను హెచ్చించే దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ స్టడీస్, యవ్వన పిల్లలైతే మీ స్టడీస్ విషయాల్లో, అలాగే మీ చేతి పనుల్లో, అన్ని విషయాల్లో, ఆత్మ విషయాల్లో, అన్ని విషయాల్లో, సేవా విషయాల్లో, అన్ని విషయాల్లో ఆయన హెచ్చించే దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ మనకైతే తొందరపాటు ఎక్కువ. ఏంటంటే అందరూ వెళ్ళిపోతున్నారు, నేను కూడా పరిగెట్టాలి, అందరూ పై స్థాయికి వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్ళాలి, గొప్పగా నన్ను నేను హెచ్చించుకోవాలి. మనం హెచ్చించుకున్నావా? ఏం చేస్తారంట? ఎవరిని వారు హెచ్చించుకుంటే వారిని అంటే దేవుడు తగ్గిస్తాడు. అది కూడా తెలుసు దేవునికి. మనం ఆయన ఎదుట మళ్ళీ మనం హెచ్చించుకున్నాం అనుకోండి, ఆయన ఎదుట మనం గొప్ప చేసుకున్నాం అనుకోండి, ఆయనకి హెచ్చించడమో తెలుసు, తగ్గించడమో తెలుసు. అందుకే ఆయన ఎదుట మనము మళ్ళీ మనం హెచ్చించుకునే వారంగా కాక ఆయన ఎదుట మనం తగ్గించుకునే వారంగా ఉండాలి. హల్లెలూయా. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని ఎదుట మళ్ళీ మనం తగ్గించుకున్నట్లయితే మనకొచ్చే గొప్ప కృప ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దావీదు చూడండి, దేవుని ఎదుటికి వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డ ఆయన అంటున్నాడు, అయ్యా నేను దీనుడునయ్యా, నేను దరిద్రునయ్యా, నేను ఏ పాటి వాడునయ్యా, నేను ఏ పాటి వాడునయ్యా, నా కుటుంబం ఏ పాటిది ప్రభా, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఏ పాటి వాడను డాడీ. దేవుని ఎదుట వచ్చి తను తను తగ్గించుకొని అడుగుతున్నాడు, ప్రభా ఆయన అన్నదమ్ములందరూ కూడా అండి, ఆయన అన్నలందరూ కూడా వారందరూ కూడా గొప్ప ప్రముఖమైన వ్యక్తులుగా ఉన్నారు. ఎక్కడున్నారు? రాజు ఆస్థానంలో ఉన్నారు. వారు ఎలా ఉన్నారు అంటే సైన్యంలో ఉన్నారు, గొప్ప మరి ఉద్యోగాలు చేస్తున్నారు, సైనికులుగా ఉన్నారు వారు కదా. వారందరూ మంచి హోదాలో ఉన్నారు, వారి అన్నలందరూ మంచి హోదాలో ఉన్నారు. వారందరిని చూసి అందరూ పొగుడుతున్నారు, మీ అన్నలు చూసావా దావీదు మరి ఎంత సైన్యంలో ఉన్నారయ్యా, యుద్ధశాలులుగా ఉన్నారు, యుద్ధ వీరులుగా ఉన్నారు, గొప్పవారిగా ఉన్నారు అని అన్నప్పుడు దావీదు ఎప్పుడైనా బాధపడ్డాడా? ఎప్పుడు కూడా బాధపడలేదు. మీరు చూడండి లేఖనాలు ఎప్పుడు కూడా, ఏంటయ్యా యేసయ్యా నిన్ను నేను నమ్ముకున్నాను కదా తండ్రి, ఎందుకయ్యా నా స్థాయిని ఎంత దిగువకు ఉంచావు? అయ్యా నా అన్నలేమో గొప్ప స్థాయిలో ఉన్నారు, నన్నేంటయ్యా ఈ రీతిగా ఉంచావు అని దావీదు ఎప్పుడు కూడా బాధపడలేదండి, ఎప్పుడు కూడా ఏడవలేదండి, ఎప్పుడు కూడా కన్నీరు కార్చలేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బాధపడలేదు కూడా. కానీ దావీదు ఏం చేశాడంటే దేవుని సన్నిధానంలో ఖచ్చితంగా దేవుని ఎదుట దీన మనసుకు కలియుడై దీన మనస్కుడై జీవించాడండి. హల్లెలూయా. తను తను తగ్గించుకొని బ్రతికాడండి, తను తను తగ్గించుకొని జీవించాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దావీదును దేవుడు ఉన్నతంగా హెచ్చించాలనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమండి, ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. దావీదు ఏ రోజు కూడా బాధపడలేదు. దేవా నన్ను ఆ స్థాయిలో ఉంచావు, నన్నేంటయ్యా గొర్రెల కాపరిగా ఉంచావు, ఈ వాసనలో ఉంచావేంటయ్యా, ఈ అడవులో ఉంచావేంటయ్యా, అయ్యా ఏంటయ్యా నా భవిష్యత్తు ఎలా చేసావేంటయ్యా అని ఏ రోజు దేవుణ్ణి ప్రశ్నించలేదు. మనం అయితే కొంతమంది అయితే దేవుని ఎదిరించేవారిగా ఉంటారు, దేవుని మీద వాదులాడేవారుగా ఉంటారు, దేవుని ఎదుట పోరాడేవారిగా ఉంటారు. ఏంటయ్యా నన్నునైతే అంత స్థాయికి తీసుకొని వెళ్ళావు, ఏంటయ్యా నా తోటి వారినైతే అంత స్థాయికి తీసుకొని వెళ్ళావు, ఏంటయ్యా నా యొక్క మరి ఇరుగు పొరుగు వారైతే ఏంటయ్యా అలా వెళ్ళిపోతున్నారు, నేను నిన్ను నమ్ముకున్నాను కదా, ఎందుకని నా స్థాయి ఇలాగే ఉంటున్నాయి, ఏంటయ్యా నా పరిస్థితులు ఇలాగే ఉంటున్నాయి, ఏంటయ్యా ఈ అప్పులు ఇలాగే ఉంటున్నాయి, ఏంటయ్యా ఈ నిందలు ప్రభువా, ఏంటయ్యా ఈ కన్నీటి పరిస్థితులు ప్రభువా, ఏంటయ్యా ఈ యొక్క సమస్యలు ప్రభువా, ఏంటయ్యా ఈ కన్నీళ్ళు ప్రభువా అని ప్రతి ఒక్కరు కొంతమంది ఏం చేస్తారంటే దేవుని మీద వాదులాడుతూ ఉంటారు, దేవుని మీద మరి దేవుని ఎదిరించేవారుగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం వెయిట్ చేయాలి అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కానీ దావీదు అలా అడగలేదండి. ఆ కృప ఆయన దగ్గరకు వచ్చే వరకు దీన మనస్కుడై దేవుని చేతి కింద వినయ మనస్కుడై తను తాను తగ్గించుకుని ఆయన ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఒక చోట అంటున్నాడు, అయ్యా నేను మిన్నల్లి వంటి వాడను, నల్లి కంటే హీనుడనయ్యా, నేను ఎందుకు పనికిరాని దౌర్భాగ్యుడనయ్యా, అయ్యా ఏ యోగ్యత లేనివాడనయ్యా నేను ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి కూడా నేను అర్హతలేమి నాలో లేవు ప్రభు అని తను తను దేవుని ఎదుట తగ్గించుకొని ఉంటున్నాడండి. దావీదుని దేవుడు చూశాడు, తన తగ్గింపు జీవితాన్ని చూశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన దీన మనస్సును చూశాడు. అందుకని దేవాది దేవుడు దావీదును ఏం చేశాడంటే హెచ్చించాడండి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదామా? ఎంతగా హెచ్చించాడండి ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, వారి అన్నల కంటే, వారికి ఉన్న ఇరుగు పొరుగు వారి కంటే, ఆ దేశంలో ఉన్నవారి కంటే, అందరికంటే గొప్పగా ఆయన హెచ్చించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. హల్లెలూయా. గొర్రెల కాపరి అయిన దావీదు రాజసింహాసనం ఎక్కేశాడండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. రాజు స్థాయికి దేవుడు ఆయన హెచ్చించేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నెవరు హెచ్చించాలి? దేవుడే హెచ్చించాలి. మనల్ని ఎవరు హెచ్చించాలి? దేవుడే హెచ్చించాలి. అది గుర్తుపెట్టుకో. నువ్వేదో ప్రయత్నాలు చేయొద్దు, దేవునికి ఎదురు తిరగొద్దు, దేవుని చేతి కింద దీన మనస్కులై ఉండు. నువ్వు దేవుని ఎదుట నువ్వు తగ్గించుకొని బ్రతుకు, ఆయన నిన్ను ఒక రోజున హెచ్చిస్తాడు. హల్లెలూయా.